A P land titling act ఏదైతే ఆంధ్రప్రదేశ్ని కుదిపేసినటువంటిది, ఏదైతే టాప్ లెవెల్లో ఉన్నటువంటి ధనికుడి నుంచి ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి పూరి గుడిసెకి సంబంధించినటువంటి పేదవాడి వరకు కూడా తీవ్రంగా ఆందోళన కలిగించినటువంటిది గత ప్రభుత్వంలో. ప్రస్తుతం మనం చూసినట్లయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వం చరమగీతం పాడింది. ఏదైతే తొలి రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న ఒక్క క్షణంలోనే ఈ యాక్ట్ను రద్దు చేస్తూ కూడా సంతకం చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనం guntur జిల్లా హైకోర్టు ఏదైతే జిల్లా కోర్టు దగ్గర ఉన్నాం మనము. ఈ కోర్టు దగ్గర సంబరాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. న్యాయవాదులు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు అంటే కనుక అసలు ఈ యాక్ట్ని రద్దు చేయాలి, ఈ యాక్ట్ ఏదైతే ప్రజలకు ప్రమాదకరంగా పరిణమించిందనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజలకు తెలియజేసిందే guntur జిల్లా కోర్టు ప్రాంగణంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమం నడిపినటువంటి న్యాయవాదులు. దీంతో ఏదైతే న్యాయవాదులు ఈ అంశాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లే వరకు కూడా కనీసం ప్రతిపక్షానికి దీంట్లో ఏముంది అసలు సమస్య అనేటటువంటిది అర్థం కాని పరిస్థితి. ఒక దశలో అసెంబ్లీలో టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులే పెయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు కూడా ఈ యాక్ట్ సూపర్ అంటూ కూడా వాళ్ళు ఈ యాక్ట్కు సంబంధించి ఏదైతే ప్రస్తావించిన పరిస్థితి. కానీ న్యాయవాదులు ఇందులో ఉన్నటువంటి ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని ఒక్కసారిగా వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత ఎంత ప్రమాదకరమైనటువంటి యాక్ట్ ఇది అనేటటువంటిది దీన్ని చంద్రబాబు నాయుడు లీడ్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఏదైతే ప్రజలందరికీ కూడా తమ రోడ్ షోల ద్వారా పెద్ద ఎత్తున కూడా ఒక అవేర్నెస్ కలిగించినటువంటి పరిస్థితి. దీంతో పెద్ద ఎత్తున వాళ్ళకు విజయం చేకూరినటువంటి పరిస్థితి ఇది ప్రస్తుతం ఈ యాక్ట్కి సంబంధించి. అయితే అసలు guntur కేంద్రంగా ప్రభుత్వాన్ని ఢీకొనేటటువంటి విధంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ప్రెజర్స్ వచ్చినప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్లు ఈ యొక్క ఉద్యమాన్ని ల్యాండ్ అసోసియేషన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి ఉద్యమాన్ని నిలిపివేసిన guntur న్యాయవాదులు మాత్రం ఏదైతే పట్టుదలతో నడిపినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనకు ఉద్యమంలో పాల్గొన్నటువంటి నడిపించినటువంటి న్యాయవాదులు మనతో ఉన్నారు. ఏదైతే ఈ వీళ్ళ యొక్క రెస్పాన్స్ అనేటటువంటిది ప్రస్తుతం ఈ యాక్ట్ రద్దు చేసిన తర్వాత ఎలా ఫీల్ అవుతున్నారు? గతంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేసి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి సురేష్ గారు మనతో ఉన్నారు. చెప్పండి సురేష్ గారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ రోజున న్యాయవాదులందరూ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని న్యాయవాదులందరూ చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇప్పుడు వచ్చిన కొత్త ముఖ్యమంత్రి గారు రా రాగాలనే అంటే ఆయన పదవిలో స్వీకరి ప్రమాణ స్వీకారం చేయంగానే రెండో సంతకం పెట్టి ఒక జీవో ద్వారా రద్దు చేయడం చాలా సంతోషదాయకం. మేము ఎంతో కష్టపడ్డాము. ది ఈ land titling act రద్దు చేయమని ఫస్ట్లో మేము మొదట నిరాహార దీక్షలు నిరసనలు చేసేటప్పుడు ఇదేదో న్యాయవాదుల సమస్యగానే చూశారు, కానీ ఇది ప్రజల సమస్యగా ఎవరు చూడలేదు. ఇది ప్రజలకి ఎంత నష్టం కలిగిస్తుంది, ఈ యాక్ట్ మూలాన ఎవరెవరు ఏమేమి లాస్ అవుతారు అనేది మేము నిరాహార దీక్షలు, నిరసనలు, వినతి పత్రాలు, కరపత్రాలు, మానవహారాలు అలాంటివి అనేకం చేసి అప్పట్లో ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారికి మేము మన శిబిరాన్ని ఇక్కడ guntur వచ్చినప్పుడు ఆయన శిబిరాన్ని సందర్శించడం జరిగింది. ఆయన శిబిరాన్ని సందర్శించినప్పుడు మేము మా వినతి పత్రాన్ని సమర్పించాం. అయ్యా, మేము ఇంతకాలం నుంచి మేము నిరాహార దీక్ష చేస్తున్నాము అని చెప్పగానే ఆయన మా వినతి పత్రాన్ని స్వీకరించి నేను ప్రభుత్వంలో రాగానే ఈ జీవోని రద్దు చేస్తాను, అలానే మేనిఫెస్టోలో కూడా ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తాను, చేరుస్తామని చెప్పడం జరిగింది. ఆయన ప్రామిస్ చేసినట్లుగానే ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక జీవో ద్వారా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం న్యాయవాదులందరూ హర్షం హర్షం ప్రకటిస్తున్నాము. అలానే చాలా విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ విజయోత్సవాల్లో భాగంగా ఇవాళ కేక్ కటింగ్ చేయటం, స్వీట్స్ ఆర్ట్స్ పంచడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలానే కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారికి, వీళ్ళందరికీ వినతి పత్రం ఇవ్వగానే వాళ్ళు స్వీకరించి ఈ చట్టాన్ని రద్దు చేయడానికి కృషి చేసినందుకు అందరికీ న్యాయవాదుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడం చెప్పండి, మీ మహిళల తరపున మీరు కూడా పెద్ద ఎత్తున కూడా ఉద్యమంలో అందరితో పాటు మీరు కూడా కూర్చున్న పరిస్థితి అయితే మొత్తం మీద ఉంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మహిళగా?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. ముఖ్యంగా నిన్నటి రోజున అంటే పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అనేది రాష్ట్ర ప్రజలు కానీ లాయర్లు కానీ ఎవరు మర్చిపోలేని సుదినము. ఎందుకంటే ఏపీ land titling act అనే ఒక అన్కాన్స్టిట్యూషనల్ అంటే రాజ్యాంగ విరుద్ధమైన చట్టాన్ని గత పాలకుడైన జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. దాంతో ప్రజలు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. ఆ యాక్ట్ కనుక ఇంప్లిమెంట్ అయితే అంత భయంకరమైన చట్టము. అటువంటి చట్టాన్ని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న రద్దు చేశారు. వారికి పాలాభిషేకం చేసినా తక్కువేనండి, మేమందరం ఎప్పటికీ రుణపడి ఉంటాం. అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. చీకటి చట్టాన్ని రద్దు చేసినందుకు మా లాయర్లందరి తరపున కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ధన్యవాదాలు.
మీరు చెప్పండి సార్, అంకమ్మ చౌదరి గారు, ఆది నుంచి కూడా మీరు ఉద్యమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి, గట్టిగా కూడా మీరు ప్రభుత్వాలను ఖండించిన పరిస్థితి, యాక్ట్కి సంబంధించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు రద్దు చేసిన?
తాజా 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 మాజీ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పి పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి guntur బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లాయర్ లాయర్లు సీనియర్లు జూనియర్లు అందరూ కూడా కోఆపరేట్ కోఆపరేట్ చేయడం వల్ల ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాము. ఈ ఉద్యమంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి. గవర్నమెంట్ మీద కూడా చర్య తీసుకోవాలా, రద్దు చేయాలని చెప్పేసి ఎంతో ప్రార్థి ప్రాధేయపడ్డాము. అవునా గవర్నమెంట్ కూడా తీసుకోలేదు. ఆ తర్వాత ఈ యాక్ట్ యొక్క విషయము రైతుల్లోకి ప్రజల్లోకి వెళ్ళిపోయింది. గవర్నమెంట్ ప్రతిపక్షానికి తెలియజేశాము. ఒక ప్రతిపక్షం లాయర్లు చేసే ఉద్యమాన్ని ప్రతిపక్షం నాయకులు వాళ్ళకు అందుకున్నారు. వాళ్ళు అందుకున్న తర్వాత ముఖ్య పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, షర్మిల గారు వీళ్ళందరూ అందుకున్న తర్వాత ప్రజల్లో చక్కగా వెళ్ళింది. ఒక గవర్నమెంట్ మారిపోవటానికి, ఒక గవర్నమెంట్ రద్దు కావటానికి, ఒక గవర్నమెంట్ చేంజ్ కావటానికి ఈ భూ యాక్ట్ చట్టం ఏ విధంగా పనిచేసిందంటే ఒక గవర్నమెంట్ మామూలుగా తాజాగా మాజీ గవర్నమెంట్ ఒక వంద మంది రెండు వందల మంది ఉంటే కొంతమంది గెలుస్తారు. కానీ ఈ విధంగా గవర్నమెంట్ ఓడిపోవడం ఎలా ఉందంటే, ఒక గవర్నమెంట్ ఓడిపోవడం అనేది సహజం. కానీ ప్రజలు ఈ భూ యాక్ట్ చట్టం వల్ల ఇంకా ఇతర కారణాల వల్ల గత ప్రభుత్వాన్ని పురుగులు నలిపేసినట్టు నలిపేశారు. ఎందుకంటే పదకొండు సీట్లతో గెలవడం అనేది రెండు నూట డెబ్బై సీట్లు గెలుస్తా ఉన్న గవర్నమెంట్ పదకొండు సీట్లు ఆగిపోవడం అంటే ఈ ప్రజల్లో ఎంత ఆందోళన ఉంది. ఈ ఆందోళన కారణం, ఈ ఆందోళన చెందడానికి కారణం ఏంటంటే ఈ భూ చట్టం, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ పేరు మీదుగా భూమిని గవర్నమెంట్ భూమి కానీ, ప్రైవేట్ భూమి కానీ, సామాన్య భూమి కానీ, పేదల భూములు కానీ, ఎవరి భూములైనా గవర్నమెంట్ చట్టపరంగా ఏ విధంగా లాక్కోవాలో ప్రయత్నం చేశారు. ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి లాయర్లందరూ స్టేట్ వైజ్గా కూడా ఉద్యమం చేశాం. అందులో భాగంగా guntur బార్ అసోసియేషన్ చాలా దృఢంగా చేశాం. అది కూడా మా యొక్క ఆదాయాలను వదులుకొని ముందుకు నడిపాం. దాని దట్టు కూడా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేంతవరకు కూడా, ఆ గవర్నమెంట్ ఉన్నంత వరకు కూడా ఈ చట్టం రద్దు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే రద్దు చేయలేదు. ఆ గవర్నమెంట్ ఊడేదాకా కూడా మనం ప్రయత్నం చేశాం. ముఖ్యంగా గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చేసింది. నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండో సంతకంగా ఈ రద్దు చట్టాన్ని రద్దు చేశారు. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, దీన్ని సపోర్ట్ చేసిన మా పిసిసి ప్రెసిడెంట్ చైర్మన్ షర్మిల గారికి, ఈ ప్రజానికానికి ఈ ఓట్లేసి గెలిపించారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి పురుగును నలిపేసి నలిపేశారు పాత గవర్నమెంట్ని. అందువల్ల ఈ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఏ గవర్నమెంట్ అయినా సరే ఇలాంటి చట్టాలు తీసుకొస్తే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో ప్రజాస్వామ్యంలో అనేది ఇది రాబోయే ఉన్న గవర్నమెంట్లు కానీ రాబోయే గవర్నమెంట్లు కూడా గుణపాఠం అని చెప్పి తెలియజేస్తున్నాను.
మేడం మీరు చెప్పండి, మీరు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ చట్టానికి సంబంధించి? పద్మావతి గారు, ఏంటి పద్మావతి
భూ వివాదాల నుండి కోర్టు పరిధి నుంచి తప్పించడం చాలా పొరపాటని మూడు నెలల పాటు కోర్టులన్నీ కూడా బాయ్కాట్ చేసి మేము శ్రమిస్తూ, మేము స్ట్రైక్ చేస్తూ ఎన్నోసార్లు చెప్పదలుచుకున్నా కూడా కనీసం గవర్నమెంట్ దీన్ని మళ్ళీ ఒకసారి పరిశీలిస్తామని కూడా లేదు లేకుండా మరీ మూర్ఖంగా అసలు పూర్తిగా ప్రవర్తించారు. అసలు పూర్తిగా దీన్ని ఈ చట్టాన్ని మేము అమలు చేస్తాము, ఈ అమలు ఈ చట్టం రావాల్సిందే అని ఈ ప్రభుత్వం ఎంత గట్టిగా పట్టుబట్టిందంటే ప్రభుత్వమే లేకుండా చివరికి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంత మూర్ఖంగా ప్రవర్తించింది కాబట్టే లాయర్లు తగిన గుణపాఠం నేర్పించారని మేము అనుకుంటున్నాం.
మేడం మీరు చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు? సెలబ్రేషన్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు ఈరోజు?
ఇది ఒక ఈవిల్ యాక్ట్ మీద సాధించినటువంటి విజయం అండి. ఇది ఈ యాక్ట్ ఏదైతే ఉందో ఇది ఈవిల్ యాక్ట్ అని చెప్పి మేము అందరం కూడా కంఠం నినాదిస్తూ మేము అందరం స్ట్రైక్ చేయడం కూడా జరిగింది. కానీ దీన్ని గత ప్రభుత్వం పట్టించుకోకుండా మేము చేసేది చేసేదే అని చెప్పి చేశారు. దానికి గుణపాఠంగా ఇవాళ రోజున వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇలాంటి యాక్ట్ ఏ ప్రభుత్వం అయినా సరే చేసినట్టు వెంటనే ప్రజలు వాళ్ళ యొక్క ప్రతీకారాన్ని కానీ వాళ్ళ యొక్క ఓటు ద్వారా వాళ్ళు చెప్పే తీర్పు ఖచ్చితంగా చెప్పి తీరుతారు.
ఏదైనా సరే మేము ఉచితాలు ఇస్తామంటే ఉచితాలు ఇవ్వండి, ఇవ్వద్దని అంటలేము. ఉచితాలు ఎవరికి ఇవ్వాలి? ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకి ఇవ్వాలి. అలాంటి వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళని పైకి తీసుకురండి. ఎవరు ప్రజలు చూస్తూనే ఉంటారు, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకి నెక్స్ట్ మళ్ళీ అదే ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే చెడు చేసి మేము గుండా ప్రభుత్వాన్ని మోస్తున్నాం అని చెప్పి చెప్తారో వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. ఇది ఎప్పుడు ఈవిల్ యాక్టే. ఈవిల్ యాక్ట్ మీద సాధించినటువంటి విక్టరీ ఇది. జై చంద్రబాబు గారు. చంద్రబాబు గారు మా అందరికీ మంచి చేసినందుకు గాను మేము ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం. జై జై సిబిఎన్, జై తెలుగుదేశం. Thank you.
Madam మీరు చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ యొక్క యాక్ట్ రద్దు చేసిన నేపథ్యంలో ఉద్యమం చేసినటువంటి పరిస్థితుల్లో?
రాజు మొండివాడైతే ఏదైనా సాధించవచ్చని ప్రజల మే మెడ మీద కత్తి పెట్టాడు. కానీ ఆ కత్తి రాజుకే తగిలింది. అది చాలా తప్పు పని చేశారు ఈ యాక్ట్ మీద. అది తీసుకున్నది అతను తీసుకున్న డెసిషన్ తప్పు అనేసి న్యాయవాదుల దీక్ష ద్వారా నిరూపించడమైంది.
ఓకే మేడం మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఈ యాక్ట్కి సంబంధించి ఆది నుంచి ఒక న్యాయవాదిగా అందరితో పాటు కూర్చున్నటువంటి పరిస్థితి మీరు తీసుకున్నారు, మీరు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఉద్యమం?
సార్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అండి. దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేసినందుకు సీఎం గారికి అయితే ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పినా తక్కువే అనిపిస్తుంది.
ఓకే, అంటే న్యాయవాదులు అప్పట్లో ఇది రద్దు ఖాయమవుతుందని నాకు భావించారు అసలు మీరు?
ఖాయం అవుతుందా లేదా అనేది మేమేం భావించలేదండి, చేయమనే అడిగాము. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్లే రెండో సంతకం దాని మీదే పెట్టారు. దానివల్ల ఈరోజు ఆనందోత్సాహాలు రాష్ట్రం అంతటా నెలకొంది. ఒక guntur బారే కాదు, ప్రతి బార్ అసోసియేషన్లోనూ విజయోత్సవాలు జరుగుతున్నాయి.
ఓకే, అంటే న్యాయవాదులుగా ఏదైతే ప్రజలకు కనీస స్థాయిలో కూడా ఈ యొక్క ఉద్యమం గురించి, ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్లో ఉన్నటువంటి లోపాల గురించి తెలియని పరిస్థితుల్లో తెలియజేసినటువంటి ఘనత న్యాయవాదులకు దక్కిన పరిస్థితి. దీనికి సంబంధించి ఈరోజు కేక్ కట్ చేయటం, ఇదంతా సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు?
చాలా బాగా చేసుకున్నాం అండి. guntur బార్ అసోసియేషన్లో పెద్ద ఎత్తున జరిగినాయి.
ఓకే, ఇది పరిస్థితి. న్యాయవాదులంతా కూడా ఇక్కడ ఆందోళన చేసినటువంటి పరిస్థితి గతంలో. మేడం మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే మీరు న్యాయవాదులకు సంబంధించి మహిళా న్యాయవాదులు ఆ రోజున ప్రభుత్వానికి ఎదుర్కు ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి ఒత్తిడితో కూడినటువంటి పరిస్థితి ఆ రోజు మేము చూసినటువంటిది. ఒత్తిడిని ఎదుర్కొని ఉద్యమాన్ని నడిపించారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే ఆ రోజు మేము అరవై రోజులు చేసినటువంటి ధర్నా ఏదైతే ఉందో చాలా ఒత్తిళ్ల మధ్య చేశాము. చాలా కష్టపడి చేయాల్సి వచ్చింది. ఏ రోజుకి ఆ రోజు ఛాలెంజింగ్గానే అనిపించింది మాకు. చాలా మంది నీరు గార్చాలని ట్రై చేశారు. ఈ ఉద్యమం నడవదని మధ్యలో కొంతమంది మిడిల్ డ్రాప్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ మేము చాలా పట్టుదలగా దీన్ని చివరి వరకు కూడా మేము నిలబడ్డాము. అందరూ కూడా దీనికి కోఆపరేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. Thank you so much.